బేబీ నాకు ఆకలి అని అడిగే వరకు ఇలాంటి ఫుడ్ తయారు చేసి పిల్లలకు పెట్టండి. చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా బొద్దుగా వస్తారు, ముద్దుగా ఉంటారండి. దయచేసి చెప్తున్నాను, ఇంట్లో ఇలా ఒక ప్రయత్నించండి. ఏమా ఫుడ్డు ఇలా చేయండి బేబీకి. నేను ఇది చేస్తున్నాను చూడు, బాగా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది చాలా బలమైన వస్తువులే, దీంట్లో మనం వేసేదంతా మంచి ఐటమ్స్ అన్నమాట. దీనివల్ల బేబీ ముద్దుగా తిని బొద్దుగా వస్తారు. ఏమా బాగా యాక్టివ్నెస్ ఉంటుంది ఆడుకునే విధంలో కానీ అన్నిట్లో కానివ్వండి. వాళ్ళ ఆకలిని అడిగి వాళ్ళకి అన్నం, ఇప్పుడు మనం అన్నం వేయించిన తినేవాళ్ళు కాదు, కలిపి తినిపించిన ఇలా తయారు చేసి పిల్లలకి పెట్టినారనుకో ఆటోమేటిక్గా పిల్లలు తింటారు. సరేనా? పొద్దునైనా కానీ మధ్యాహ్నమైనా కానీ ఏదో ఒక టైంలో ఒక రోజుకి ఒకే ఒక పూట పెట్టాలి బేబీకి. అటని దీన్నే మూడు పూట్ల పెట్టేబాకండి. ఏమా నేనైతే మా బేబీకి మా పొద్దున పెడుతున్నాను, కానీ దీంట్లో అన్నీ మంచి మంచి ఐటమ్స్, మంచి బలమైన ఐటమ్స్ వేసి చేస్తాం కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. జీర్ణమయ్యేదానికి కానీ ఏమా బాగా అరుగుదలలు కానీ అన్నిటికీ బాగుంటుంది. మీరు ఇలా ప్రయత్నించండి. బేబీకి నచ్చినట్టు ఫుడ్ చేసి పెట్టండి. ఏమా వాళ్ళయ్యే ప్లేట్ ఎత్తుకొని అన్నమే మమ్మీ అడిగేంత దూరం అంతవరకు ఇలాంటి ఫుడ్డే ఇంట్లో తయారు చేసి పెట్టుకోండి. ఏమా ఈ నేను చేసి ఇప్పుడు నేను ఇవన్నీ వేసిన వల్ల ఇది త్రీ మంత్ వస్తుంది. చిన్న బేబీ కదా, రెండున్నర సంవత్సరం బిడ్డ ఎంత తింటుంది చెప్పు. కాబట్టి అట్ట చేసి పెట్టుకొని అన్నీ పిండి కొట్టి బాక్స్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది బేబీ. నా మనవరాలు అయితే ఇష్టంగా నచ్చిందని చెప్పింది. చూసేవాళ్ళు ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, కష్టపడే వాళ్ళకి ఫలితం ఉంటుందంట. కష్టాన్ని గుర్తించండి. ఈ వీడియో పిల్లలు ఉండే వాళ్ళకి అందరికీ షేర్ చేయండి, చేసి తినిపించుకుంటే మంచిది. ఒకటి ప్లీజ్ లైక్ షేర్. మ్యామ్ నేను చే నేను చెప్పే నేను చెప్పింది బాగుంది, మీరు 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 పెట్టిన పదార్థం అదే ఫుడ్ బాగుంది, బేబీకి మీరు బాగా చేసి పెడుతున్నారని మీరు ఒక చిన్న మెసేజ్ ఫ్రెండ్స్, ఒక ఆనందం నాకు. ఓకేనా? ఎంత బాగా చేశాను తెలుసా మా మనవరాల కోసం నేను ఇష్టంగా చేశాను. ఎందుకంటే మా ముద్దుల తల్లి అది. కాబట్టి మా ముద్దుల తల్లి బాగా ముద్దుగా బొద్దుగా ఉండాలంటే ఇలాంటి ఫుడ్ ఇంట్లో తయారు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చుంటుంది, బాగుంది కాబట్టి. ఇట్లా అన్నీ కలిపి వేయించి ఏమా కడిగిన, ఎండకు పోసిన, ఆరబెట్టిన, వేయించిన, పొడి కొట్టిన అన్నీ బాగా ఒక బాక్స్లో పోసిన ఫ్రిడ్జ్లో పెట్టాను. మా మనవరాలకి నచ్చింది చేయాలి కాబట్టి. మా మనవరాలు ఫస్ట్లో అలాగా అనిపిస్తుంది, మళ్ళీ వాళ్ళు అలవాటు పడిపోతే ఆటోమేటిక్గా తినేస్తారు పిల్లలు, తినకుండా అయితే పోరు. ఉప్పు అయితే ఎక్కువ వేయకూడదండి పిల్లలకి, ఒకే ఒక చిటికుడు ఉప్పే చే చేయండి. ఎక్కువ ఉప్పు కూడా తగలకూడదు బేబీకి, ఎందుకంటే చిన్న వయసు నుంచే ఎక్కువ ఉప్పు పదార్థం తగలకుండానే పెంచాలి. ఎక్కువగా తగిలిందనుకో పిల్లలకి కొద్దిగా ఇదవుతుంది. ఓకేనా? చూసారా, అలా బాగా ఉడకబెట్టి దాంట్లో ఒక చిటికెడు ఉప్పు వేసిన. మళ్ళా నేను టేస్ట్ చూసిన ఉప్పు తక్కువ అనిపించింది, ఇంకొక చిటికెడు వేసినాను. ఓకేనా? ఇలాగే మీ బేబీ కూడా తయారు చేసి ఇంట్లోనే ఫుడ్ రెడీ చేసి పెట్టండి. మంచిగా హ్యాపీగా పిల్లలు ఇగో ఇలా. ఓకేనా? ఇగో ఇలా ముద్దుగా పొద్దుగా ఉండాలి అనుకుంటే ఇలా ముద్దుగా తింటారు. ఓకేనా? మా మనవరాలకు నచ్చిందంట. డన్, సూపర్ కదా.